హలో అండి, ఈరోజైతే మళ్ళీ బ్లౌజ్ కటింగ్ చూపిస్తున్నాను ఈజీ పద్ధతిలో. ఇది కొంచెం మీడియం నెక్ బ్లౌజ్ అనమాట. కానీ యథావిధిగా హాఫ్ ఇంచ్ ఖర్చు. తర్వాత ఇదిగోండి, నేను చెస్ట్ అయితే 39, వేస్ట్ వచ్చేసి 34. ఆ ప్రకారంగా అంటే ఇది కొంచెం టైట్ ఉందంట, వాళ్ళు మెజర్మెంట్ ఇచ్చారనమాట. అంటే మనకి 39 అంటే మనకి 9:45 అనమాట. కానీ 9:45 సేమ్ ఇదే మెజర్మెంట్ ఇక్కడ కూడా. అండ్ 2 ఇంచెస్ ఖర్చు. ఓకేనా. వేస్ట్ వచ్చేసి 34. 34 అంటే మనకి ఎంత వస్తుంది, 8.5. ఇక్కడ మిడిల్లో 4 ఇంచెస్, ఇక్కడ హాఫ్ ఇంచ్, ఇక్కడ హాఫ్ ఇంచ్ ఇలా. ఓకేనా. హైట్ వచ్చేసి ఇదిగోండి, ఇలా బ్యాక్ సైడ్ తీసుకోండి. బ్లౌజ్ చాలా లెంత్ ఉంటుంది. ఇదిగోండి, ఇలా బ్యాక్ సైడ్ నుండి ఇక్కడ వరకు మార్క్ చేస్తే ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు. ఓకేనా. ఇలా అయితే ఇవి చూసారా ఇక్కడ డీప్ హై నెక్ అనమాట, అంటే మీడియం నెక్ ఎంత ఉంది చూడండి. ఇక్కడ కప్ వచ్చేసి 7.5 ఉంది. ఇక్కడ నుండి 7.5 దగ్గరికి మార్క్ చేయండి. అలాగే పావు ఇంచు ఖర్చు. ఇది మీడియం నెక్ బ్లౌజ్ కాబట్టి మనము షోల్డర్ వచ్చేసి పావుదొక్క 6 ఇంచులు లేదా 6 ఇంచులు కూడా సరిపోయింది. ఓకేనా. కానీ నేను కొంచెం తగ్గించి పెడుతున్నాను, పావుదొక్క 6. అదే పావుదొక్క 6 ఇక్కడ మార్క్ చేసేసి ఇక్కడ వచ్చేసి 6.25 తీసుకుంటున్నాను. ఓకేనా. 6.25 చూద్దాం ఆర్మ్ లూజ్ మ్యాచ్ అవుద్దా లేదా అనేది. ఇక్కడ వచ్చేసి 1.5. ఇక్కడ నుండి ఇక్కడికి ఇదిగోండి పావుదొక్క 9. ఈ ఖర్చు వదిలేసి ఇక్కడ నుండి ఇదిగోండి కరెక్ట్గా పావుదొక్క 9కి కరెక్ట్గా వచ్చేసింది, అంటే మ్యాచ్ అయింది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి షోల్డర్ వచ్చేసి 2.5 ఇది ఇక్కడ రౌండ్. ఓకేనా. ఇప్పుడైతే కట్ చేస్తున్నా, నెక్ కట్ చేయట్లేదు.
ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ వచ్చేసి వాళ్ళు మెజర్మెంట్స్ ఇచ్చారనమాట. ఇది పఫ్ హ్యాండ్స్ ఉంది కదా, హ్యాండ్స్ లెంత్ వచ్చేసి 10 ఇంచులు. కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, ఇది ఒక్క వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. 10 ఇంచులు ఇక్కడ నుండి 10 ఇంచులకు మార్క్ చేసేసుకొని ఒక హాఫ్ ఇంచు ఖర్చు. ఓకేనా? ఇక్కడ నుండి డౌన్ వచ్చేసి 3.5 దగ్గరికి మార్క్ చేసేసుకోండి. అండ్ ఇక్కడ మనకి ఎంత రావాలి, 8.75. ఎందుకంటే ఇక్కడ నుండి ఇక్కడికి. అండ్ లూజ్ వచ్చేసి మనకి 11.5 అంటే 5.75. ఇది 2 ఇంచెస్ ఖర్చు ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుండి 1.5 ఇంచ్కి స్ట్రైట్గా మార్క్ చేసేసి ఇదిగోండి ఇక్కడ ఇలా రౌండ్ చేసేసుకోండి. అండ్ లోత్ వచ్చేసి 1.5 ఇంచ్ దగ్గర నుండి ఈ మిడిల్లోకి మార్క్ చేయండి. ఈ విధంగా కొంచెం కొంచెం తగ్గించుకుంటూ ఇలా మనము కరువు స్కేల్తో కూడా డ్రా చేయొచ్చు, కానీ అన్ని విధాలా మనకి ఇది హ్యాండ్తో బెస్ట్ అనమాట. ఓకే, ఇప్పుడు బ్యాక్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్. ఓకే, ఈ విధంగా వేసేసుకొని సేమ్ బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంతే మార్క్ చేసేసుకున్నాను. ఇక్కడ ఉక్స్ బెల్ట్ సైడ్ మాత్రం ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా డబుల్ మార్జిన్ కొడుతున్నాం. ఇప్పుడు సేమ్ సేమ్ టు సేమ్ ఎలా ఉందో అలా యాజ్ ఇట్గా ఇక్కడ. ఇది వచ్చేసి మనకి సైడ్ జాయింట్ లైన్. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు ఇలా. ఇక్కడ స్ట్రైట్ లైన్. ఇక్కడ ఫ్రంట్ నెక్ ఎంత ఉందో చూసుకోండి.
ఇదిగోండి ఇక్కడ నుండి ఈ ఫస్ట్ హుక్స్ వరకు చూడండి 6 ఇంచులు. ఇది ఖర్చు కలిపి 6 ఇంచులు పెడతాను రౌండ్ నెక్. ఓకేనా? ఇక్కడ ఒక పావించు ఇక్కడ ఖర్చు వదిలేసి హుక్స్ బెల్ట్ హైట్ ఇక్కడ వరకు చూడండి, ఇక్కడ వరకు. అలాగే దీనికోసము అంటే ఈ డాట్స్ కోసము ఈ షేప్ బెల్ట్ కోసం ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా. ఇంకా మిగిలింది వచ్చేసి మనకి ఫ్రంట్ లెంత్ ఇక్కడ షోల్డర్ దగ్గర నుండి మెయిన్ టక్స్ పొడవు వరకు. ఇక్కడ ఖర్చు పైన వదిలేసేయండి. వదిలేసి సాగ తీయకుండా ఇదిగోండి మెయిన్ టక్స్ ఇక్కడికి ఉంది కదా, ఒక హాఫ్ ఇంచ్ కిందకి ఖర్చు. అండ్ లెంత్ ఇక్కడికి ఉంది డాట్ లెంత్. అలాగే ఇదిగోండి ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచు ఖర్చు, ఇక్కడ నుండి ఇది ఖర్చు హాఫ్ ఇంచు. ఇప్పుడు ఈ 3 డాట్స్ని కలిపేసేయండి. ఇక్కడ నుండి 3 ఇంచులకి మార్క్ చేసుకోండి క్రాస్గా. ఇక్కడ 1.25 ఇంచు, కొంచెం పెద్ద 1.25. ఓకేనా? అండ్ లెంత్ ఆల్రెడీ మార్క్ చేసుకున్నాం కదా. అండ్ ఈ పావించు దగ్గర నుండి ఇక్కడికి మార్క్ చేసుకున్నాం కాడికి టేప్ ఫోల్డ్ చేసి ఇక్కడ ఒక మార్క్ చేసుకొని ఇక్కడ డాట్ లెంత్ వచ్చేసి 2.5, ఈ రెండింటికి మిడిల్లో ఇంకొక డాట్ ఇలా.
ఓకేనా? ఇప్పుడు షేప్ బెల్ట్. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ ఎంత ఉందో చూసుకుంటాం. ఇక్కడ వరకు ఉంది కదా, మార్క్ చేసేసి ఈ సైజ్ బ్లౌజ్లో ఎలా ఉందో చూసుకోండి. ఖర్చుతో కలిపి మనకి 3.5, ఇక్కడ వచ్చేసి 3 ఇంచులు. ఇదిగోండి, ఖర్చు కలిపి 3.5, ఇక్కడ వచ్చేసి 3 ఇంచులు. ఇక్కడ నుండి 3.5 దగ్గర మార్క్ చేసేసి దీనికంటే ఒక పావు ఇంచు తగ్గించి తీసుకుంటాం. బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయింది. ఇది వచ్చేసి మెయిన్ క్లాత్. వీడియో నచ్చితే లైక్ చేయండి.